చెయ్యవలసిన పూజ పరమ భక్తితో తనకున్న దానితో చేస్తాడు. ఈశ్వరుడు ఇన్ని పదార్థములతే అని ఎప్పుడూ అనడవు. నీకు శక్తి ఉంది పట్రా, నీకు శక్తి లేదు కనీసం చేస్తే చాలు. శివుడికి మారేడు దళం, నారాయణుడికి తులసి దళం. అది కూడా ఈ రెండిటికి ఉన్న గౌరవం ఏమిటంటే మీరు అప్పటికప్పుడు కోసి తేవాలని నియమం లేదు, ఎండిపోయినవైనా పూజ చేసుకోవచ్చు. మిగిలిన వారికి అక్షత చాలు అంది శాస్త్రం. మిగిలిన వారందరికీ కూడా కేవలం అక్షత అంటే నేను పరమ కింద పూజ మనసు నిండా భక్తి ఉండి చేయడానికి ఎక్కువ పదార్థం తేలేని వారు కూడా పూజ చేయవచ్చు. చిన్న పళ్ళెంలో ఇవి పెట్టుకుని పూజ చేసేసి ఇవి తీసేసి ఒక భరిణిలో పెట్టి మూత పెట్టేస్తారు. మూత పెట్టేసి తీసుకెళ్ళి ఎక్కడో ఓ గూట్లో పెట్టేసుకుంటాడు. పెట్టుకుని పూజ పూర్తి అయిపోయింది, వెళ్ళిపోతాడు. చెయ్యవలసిన పూజ పరమ భక్తి.